మమ్మల్ని జిఎస్డబ్ల్యూఎస్ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులుగా గుర్తించి మా సమస్యలకి మమ్మల్ని ప్రాతినిధ్యం వహించేలాగా ప్రభుత్వం మా చర్యలు తీసుకోవాలని చెప్పని మేము ఈ ఆత్మగౌరవ సభ అన్న పేరుతో ఈ మీటింగ్ ఈ రోజు కేవలం నాయకుల వరకే, ఏదైతే ఇండివిజువల్ అసోసియేషన్స్ ఉన్నాయో ఆ అసోసియేషన్లు అందరం కలిసి ఒక 25 సంఘాలు కలిసి ఈరోజు మీటింగ్ కండక్ట్ చేసుకోవడం జరిగింది. సో ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం తర్వాత తదుపరి ఒక 10,000 మందితో ఒక సభని ఏర్పాటు చేసి మీటింగ్ ఏర్పాటు చేసుకొని మా సమస్యల మీద కార్యాచరణ రూపొందించాలని కోరుకుంటున్నాము. ఇప్పుడు ప్రజెంట్ బర్నింగ్ ఇష్యూ ట్రాన్స్ఫర్స్ అండి. ఈ ట్రాన్స్ఫర్స్ అనేది గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగ సంఘ నాయకులే మాకు బదిలీలు కావాలి అని చెప్పని రిప్రజెంటేషన్లు పెట్టడం జరిగింది. కానీ బదిలీలు ఇస్తున్న ఒక చిన్న మెలిక తిప్పారు. అది ఏంటంటే నేటివ్ మండల్లో వర్క్ చేయకూడదు అనేది. మాకు ఇప్పుడు ప్రజెంట్ వస్తున్న జీతం 30,000 రూపాయల జీతం. ఈ 30,000 రూపాయల జీతంతో పక్క మండలంలోకి వెళ్ళి పనిచేయాలి అంటే మాకు ఏ విధంగా కుదురుతుంది అని మా ఉద్యోగులు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ సొంత మండలం అన్న కాన్సెప్ట్ జీవోలో ఏదైతే పాయింట్ పెట్టారో ఆ పాయింట్ తీసేసి అక్కడ యూనిట్ జీపీని యూనిట్గా తీసుకోవాలని మా ఉద్యోగులందరూ కోరుతున్నారు. కాబట్టి ప్రభుత్వం వారు ఈ విషయాన్ని గుర్తించి జీపీని సచివాలయంని లేదా గ్రామ పంచాయతీని ఒక యూనిట్గా తీసుకుని బదిలీలు జరిపించాలి అని చెప్పని మీ ద్వారా ప్రభుత్వానికి వెళ్ళాలని మేము తెలియజేస్తున్నామండి. దాంతోపాటు
ఓకే మేడం.
రాష్ట్ర స్థాయి సచివాలయ ఎంప్లాయీల అసోసియేషన్ నాయకులందరూ ఒకరి తర్వాత ఒకరు మాట్లాడిన విధంగా తొట్ట తొలిసారి మేము ఈ యొక్క సచివాలయ కమ్యూనిటీ ఏదైతే 1,35,000 మంది ఉన్నారో వాళ్ళందరినీ ఏకతాటి మీద అసలు వాళ్ళ సమస్యలు ఏంటి, వాళ్ళ యొక్క లాగింగ్స్ ఏంటి అనేది మేము అర్థం చేసుకోవడానికి నాయకులుగా ఈరోజు కలవడం అనేది జరిగింది. ఇంతకు ముందు కొన్ని మీటింగ్స్లో మేము కలిసినా మీరు కూడా కవర్ చేశారు, బట్ యాక్చువల్ ఇష్యూస్ అనేవి రెక్టిఫై అవ్వలేదు. సో అసలు మాలోనే ఏమైనా లోపాలు ఉన్నాయా ఏంటి, why government is looking at different view towards us? Government తప్పట్టడం కాదు, మాలో ఏమైనా ఉన్నాయా సవరించుకోవడానికి మేము గ్యాదర్ అవ్వడం జరిగింది. చాలా విషయాలు మేము నోట్ చేసుకోవడం జరిగింది. I definitely ఈరోజు మేము స్ఫూర్తిదాయకంగా సంతోషంగా చెప్పేది ఏంటంటే భవిష్యత్తులో ఇంప్రూవైజ్ చేసుకుని టీచర్లకు ఎటువంటి బలం ఉందని గవర్నమెంట్ గ్రహిస్తుందో అలా మేము కూడా మమ్మల్ని కూడా గవర్నమెంట్ గ్రహిస్తుందని ఖచ్చితంగా మేము చెప్పగలుగుతున్నాం భవిష్యత్తులో. So we are going uplift our self esteem with this unitedness. ఇదండి. So that is one thing.
ఒక్క మాట అయితే గట్టిగా చెప్తామండి, ప్రభుత్వానికి కానీ మీడియా వారికి కానీ ప్రజలకు కానీ సచివాలయ ఉద్యోగులు యూనిటీ లేదు అనే భావాన్ని పూర్తిగా మేము వచ్చే నెలలో పోగొడతాము.
ఇది మేమందరం ఇక్కడ ముఖ్యంగా ముఖ్య ఉద్దేశం.
పోగొట్టడమే మా యొక్క ఈ మీటింగ్ యొక్క లక్ష్యము. Because మేము 1,35,000 మంది నిరంతరం ప్రజలకి దగ్గరలో, అతి దగ్గరలోని రాష్ట్రంలో ఎవరైనా సర్వీస్ చేస్తున్నారని అంటే ఇళ్ళ దగ్గరికి వెళ్ళి చేసేది మేమే కనుక we need that self esteem.
దానితో పాటు మాకు స్వయం ప్రతిపత్తి కూడా కావాలి.
ఆ రికగ్నిషన్ ప్రభుత్వం నుంచి, ఆ యొక్క గౌరవము మిగిలిన కమ్యూనిటీస్కి ఎలాగున్నాయో అది కావాలనేది మేము కోరుకుంటూ ఈ విధానంలో మేము వర్కౌట్ చేయడానికి వెళ్తున్నాం. సెకండ్ థింగ్, నా కలీగ్స్ చెప్పినట్టుగా అది మేము మండల స్థాయి అధికారులం కాదు, మేము గ్రామ స్థాయి, గ్రామ పంచాయతీ స్థాయి, వార్డ్ లెవెల్ అధికారులము.
మేము
కనుక ఆ లెవెల్లో మాకు
మేమైతే ప్రభుత్వం నుంచి కోరుకునేది ఒకటేనండి, ఇతర ఉద్యోగులు ఏ విధంగా అయితే గౌరవప్రదంగా ఉద్యోగం చేస్తున్నారో అదే విధంగా మాకు కూడా గౌరవప్రదమైన ఉద్యోగం గ్రామ స్థాయిలో మేము చేస్తున్నాం కాబట్టి ఎటువంటి సమస్యలున్నా మేము ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్తాము.
బదిలీలు కావాలి.
అదేవిధంగా ఉద్యోగులైనటువంటి మేము గ్రామ స్థాయిలో మా సమస్యలు కూడా ప్రభుత్వం పట్టించుకొని ఇతర ఉద్యోగులకు ఏ విధంగా అయితే వెసులుబాటు ఉన్నాయో అదేవిధంగా సచివాలయ ఉద్యోగులకు కూడా వెసులుబాటు కల్పించవలసిందిగా మీ అందరికీ అడుగుతున్నాము.
వీలైతే మాకు ఒక రవ్వ ఎక్కువ కలిగించినా పర్లేదు, మేము ఇంకా దగ్గరగా.
టోల్ గేట్.